Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి important current affairs వచ్చేసి అవినీతి అవగాహన సూచిక 2024ని డిస్కస్ చేయబోతున్నాం. రాబోయే పోటీ పరీక్షలో ఇందులో నుంచి ప్రశ్న అడగడానికి అవకాశం అనేది ఉండడం జరిగింది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క అవినీతి అవగాహన సూచికను 2025 సంవత్సరంలో విడుదల చేయడం జరిగింది. అయితే ఈ యొక్క నివేదిక అనేది ఏ సంవత్సరానికి సంబంధించింది అంటే మాత్రం 2024 సంవత్సరానికి సంబంధించిందని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఈ యొక్క నివేదికను ఎవరు విడుదల చేశారు, ఇందులో భారత్ ర్యాంక్ ఏంటి, అదేవిధంగా అత్యంత అవినీతి కలిగిన దేశం ఏంటి, అత్యల్ప అవినీతి కలిగిన దేశాలు ఏంటి అనేవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు కాబట్టి చూద్దామండి. అత్యంత అవినీతి కలిగిన దేశం పైన ఎగ్జామినర్ తరచూ ప్రశ్నలు అనేవి అడగడం జరిగింది కాబట్టి ఈ యొక్క నివేదిక గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఈ యొక్క అవినీతి అవగాహన సూచికని ప్రతి సంవత్సరం కూడా విడుదల చేసేటువంటి సంస్థ ఏది అంటే మాత్రం ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. విడుదల చేసే సంస్థ పేరును గుర్తుంచుకోండి, ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అని గుర్తుంచుకోండి. ఇది ఏ దేశానికి సంబంధించింది అంటే జర్మనీ దేశానికి సంబంధించినటువంటి సంస్థ అండి. అయితే ఈ యొక్క నివేదికను ఇటీవల కాలంలో ఏ సంవత్సరంలో విడుదల, ఏ తేదీన విడుదల చేశారు అంటే 2025 సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీన ఈ యొక్క నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. ఓకేనా? ఈ నివేదికను ఎప్పుడు విడుదల చేశారంటే ఫిబ్రవరి 11, 2025 అని గుర్తుంచుకోండి. అదేవిధంగా దీనిని విడుదల చేసే సంస్థ ఏది అంటే ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే ఈ యొక్క మొత్తంగా ఎన్ని దేశాలను లేదా ఎన్ని భూభాగాలను పరిగణలోకి తీసుకొని ఈ యొక్క నివేదికనైతే రూపొందించారు అంటే 180 దేశాలు లేదా భూభాగాలను పరిగణలోకి తీసుకొని ఈ యొక్క నివేదికనైతే విడుదల చేయడం జరిగిందండి. అయితే ఈ యొక్క నివేదికలో ఎట్లా తీసుకుంటారంటే అవినీతి అవగాహన సూచి అనేది 0 నుంచి 100 వరకు స్కేల్ అనేది ఉండడం జరుగుతుంది. ఇందులో 0 దేనిని సూచిస్తుంది అంటే అత్యంత అవినీతి కలిగిన దేశంగా ఈ యొక్క 0 అనేది సూచిస్తుందండి. ఏ దేశం అయితే 0కి అతి దగ్గర ఉంటుందో ఆ యొక్క దేశం అనేది అత్యంత అవినీతి కలిగిన దేశంగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా 100కి 100 వచ్చేసి అత్యల్ప అవినీతి కలిగిన దేశంగా గుర్తించబడుతుందండి. అంటే 100కు దగ్గరగా ఏదంటే 97, 90, 80 ఇట్లా ఏవైతే దేశాలు స్కోర్ను సాధిస్తాయో ఆ దేశాలలో అవినీతి స్థాయి అనేది తక్కువ ఉండడం సూచిస్తుంది. కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోండి, 0ను కలిగి ఉంటే అత్యంత అవినీతి కలిగిన దేశాన్ని సూచిస్తుంది. అదే 100 స్కోర్ను కనుక సాధిస్తే అది అత్యల్ప అవినీతి కలిగిన దేశం అండి. నేటి వరకు కూడా ఏ దేశం కూడా 100 అనేటువంటి స్కోర్ను అయితే సాధించలేదు. ప్రతి దేశంలో కూడా ఎంతో కొంత అవినీతి అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంతవరకు కూడా ఏ దేశం కూడా 100వ స్కోర్ను అయితే సాధించలేకపోయింది. అయితే ఈ యొక్క నివేదిక ప్రకారం అత్యల్ప అవినీతి కలిగిన దేశాలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారండి. టాప్ 3ని మాత్రం మనం గుర్తుంచుకోండి. అత్యల్ప అవినీతి కలిగిన దేశాలలో మొదటి స్థానంలో డెన్మార్క్ అనేటువంటి దేశం ఉందండి. ఈ యొక్క ర్యాంక్ వచ్చేసి నెంబర్ 1 స్థానంలో ఉంది. అది ఏ దేశం అంటే డెన్మార్క్ అని గుర్తుంచుకోండి. స్కోర్ ఎంత సాధించింది అంటే 90 అండి. ఇందాకే చెప్పుకున్నాం, 100కి ఏదైతే దగ్గరగా ఉంటుందో ఆ దేశంలో అవినీతి అనేది అత్యల్పంగా ఉంటుందని మనం డిస్కస్ చేసాము. ఆ విధంగా డెన్మార్క్ అనేది మొదటి స్థానంలో ఉంది. దాని యొక్క స్కోర్ను గుర్తుంచుకోండి, 90 అండి. అయితే ఇక్కడ డెన్మార్క్ గురించి ఒక అంశాన్ని నేర్చుకోండి. వరుసగా ఏడవసారి అత్యల్ప అవినీతి కలిగిన దేశంగా మొదటి స్థానంలో డెన్మార్క్ అనేది నిలవడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కూడా అడగడానికి అవకాశం ఉందండి. కాబట్టి డెన్మార్క్ అనేది వరుసగా ఏడవసారి అత్యల్ప అవినీతి కలిగిన దేశంగా గుర్తింపు అయితే పొందడం జరిగింది. ఇక రెండవ స్థానంలో ఫిన్లాండ్ దేశం ఉండడం జరిగింది. దీని యొక్క స్కోర్ వచ్చేసి 88 అండి. ఇక మూడవ స్థానంలో సింగపూర్ ఉండడం జరిగింది. దీని స్కోర్ వచ్చేసి 84 అండి. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మొదటి 3 స్థానాలు గుర్తుంచుకోండి. డిపిఎస్ అండి, డెన్మార్క్, ఫిన్లాండ్, సింగపూర్ అనేవి అత్యల్ప అవినీతి కలిగిన దేశంగా గుర్తింపు పొందడం జరిగింది. ఇక అత్యధిక అవినీతి కలిగిన దేశాలలో చిట్ట చివరి స్థానాలలో ఉన్నటువంటి దేశం అండి, లేదా అత్యధిక అవినీతి కలిగిన దేశాలలో మొదటి స్థానంలో ఉన్న దేశాలండి. అంటే మనం ఈ యొక్క నివేదికలో ఎన్ని దేశాలను లేదా ఎన్ని భూభాగాలను పరిగణలోకి తీసుకున్నామంటే 180 అన్నాం. కాబట్టి అత్యంత అవినీతి కలిగిన దేశంగా మొదటి స్థానంలో లేదా చిట్ట చివరి స్థానంగా చెప్పుకుంటున్నటువంటి 180వ స్థానంగా దక్షిణ సూడాన్ అనేది అవినీతి అవగాహన సూచిక 2024లో చిట్ట చివరి స్థానంలో నిలవడం జరిగింది. అదేవిధంగా 179వ స్థానంలో సోమాలియా, 178వ స్థానంలో వెనిజులా ఉండడం జరిగిందండి. అభ్యర్థులు ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉందండి. 1, 2, 3 ఈ యొక్క ర్యాంకులు అనేవి అత్యల్ప అవినీతిని సూచిస్తున్నాయండి. అదేవిధంగా 180, 179, 178 అనేవి అత్యధిక అవినీతిని సూచిస్తున్నాయని గుర్తుంచుకోండి. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారండి. అవినీతి అవగాహన సూచిక 2024 ప్రకారం ఈ క్రింది వానిలో అత్యల్ప అవినీతి కలిగిన దేశాలలో మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది అంటాడు. కాబట్టి డెన్మార్క్ అని గుర్తుంచుకోండి. అదేవిధంగా అత్యధిక అవినీతి కలిగిన దేశం అంటే మాత్రం మనకి దక్షిణ సూడాన్ అనేటువంటి దేశం అయితే గుర్తుకు రావాలండి. అయితే ఈ యొక్క నివేదికలో మన భారత్ అనేది ఎన్నవ స్థానాన్ని సంపాదించుకుంది, అదేవిధంగా భారత్ ఎంత స్కోర్ను చేసింది అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. భారత్ ర్యాంక్ పైన ఎగ్జామినర్ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది.
మన భారత్ స్థానం వచ్చేసి అవినీతి అవగాహన సూచిక 2024లో 96వ స్థానాన్ని సాధించడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. భారత్ యొక్క స్థానం వచ్చేసి 96వ స్థానం అండి. భారత్ ఎంత స్కోర్ను నమోదు చేసింది అంటే మాత్రం 38 అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ర్యాంకును మరియు స్కోర్ను గుర్తుంచుకోండి. భారత్ స్థానం వచ్చేసి 96 అండి. అదేవిధంగా భారత్ స్కోర్ వచ్చేసి 38 అండి. అంటే గత సంవత్సరంతో గనక పోల్చితే, అంటే 2023తో గనక పోల్చినట్లయితే భారత్ ర్యాంక్ అనేది పెరిగిందా తగ్గిందా అనేది కూడా మనకు తెలిసి ఉండాలండి. కాబట్టి 2023లో భారత్ యొక్క ర్యాంక్ వచ్చేసి 93 ఉందండి. అంటే గత సంవత్సరంతో పోలిస్తే భారత్ యొక్క ర్యాంక్ అనేది దిగజారిపోయింది అని గుర్తుంచుకోండి. అదేవిధంగా స్కోర్ వచ్చేసి గతంలో 40 స్కోర్ చేయగా ప్రస్తుతం 38 మాత్రమే చేయడం జరిగిందండి. అంటే ఇక్కడ స్కోర్ను మరియు ర్యాంకును గనక భారత్ పరిశీలిస్తే భారత్లో గత సంవత్సరంతో పోలిస్తే ప్రస్తుత సంవత్సరంలో అవినీతి అనేది కొంతమేరకు పెరిగింది అని అర్థమవుతుందండి. ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. గతంలో 93 స్థానంతో కొంత మెరుగైన స్థానం ఉండగా ఇప్పుడు 96వ స్థానంతో మరింత దిగజారడం జరిగింది అని గుర్తుంచుకోండి. ఇక భారత్తో సరిహద్దు పంచుకుంటున్న లేదా భారత్తో పొరుగున ఉన్నటువంటి దేశాలను కనుక పరిశీలిస్తే వాటి యొక్క ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయి అంటే చైనా దేశం అండి. భారత్ కన్నా కూడా అవినీతిలో కొంత మెరుగైన స్థానంలో ఉంది. ఈ యొక్క దేశం వచ్చేసి 76వ స్థానంలో నిలవడం జరిగింది. ఇక మిగతా మూడు దేశాలు ఏవైతే ఉన్నాయో పొరుగు దేశాలు, శ్రీలంక 121వ స్థానం, పాకిస్తాన్ 135వ స్థానం, బంగ్లాదేశ్ 149 స్థానం అండి. భారత్తో పోల్చుకుంటే ఈ యొక్క దేశాలలో అవినీతి అనేది అత్యధికంగా ఉండడం జరిగింది. ఒక చైనా మాత్రమే భారత్ కంటే మెరుగ్గా ఉండగా మిగతా దేశాలన్నీ కూడా భారత్ కన్నా దిగజారిపోయిందండి అవినీతిలో. కాబట్టి వాటి యొక్క ర్యాంకులను కూడా గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క అవినీతి అవగాహన సూచికని ఏ సంవత్సరంలో విడుదల చేశారు మొట్టమొదటిసారిగా అంటే 1995 సంవత్సరంలో జర్మనీలో ఉన్నటువంటి జర్మనీ దేశంలో ఈ యొక్క నివేదికనైతే ట్రాన్స్పరెన్సీ వాళ్ళు విడుదల చేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క నివేదికను విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క నివేదిక యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈ యొక్క నివేదిక ఒక దేశంలోని అవినీతి యొక్క వాస్తవ స్థాయినైతే చూపించదండి. ఒక దేశంలో అవినీతి అనేది ఎంత మేరకు పెరిగింది లేదా ఎంత మేరకు తగ్గింది లేదా ఎలాంటి పరిస్థితిలో ఉందనేటువంటి వాస్తవ పరిస్థితిని అయితే సూచించదు. కానీ ఒక దేశంలోని ప్రభుత్వ రంగంలోని అవినీతిని మాత్రం అవగాహనను సూచిస్తుందని గుర్తుంచుకోండి. ఇదండి ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైనటువంటి ఇండెక్స్ అండి. రాబోయే పోటీ పరీక్షలో తప్పనిసరిగా అడుగుతాడు. కాబట్టి మొదటి 3 స్థానాలండి అత్యల్ప అవినీతి కలిగిన దేశాలలో ఇందాక చెప్పుకున్నట్టు డిపిఎస్ అండి, డెన్మార్క్, ఫిన్లాండ్, సింగపూర్, వీటి యొక్క ర్యాంకు అదేవిధంగా స్కోర్ను గుర్తుంచుకోండి. అదేవిధంగా అత్యధిక అవినీతి కలిగిన దేశాలు దక్షిణ సూడాన్, సోమాలియా, వెనిజులా ఏవిధైతే ఉన్నాయో వాటిని గుర్తుంచుకోండి, వాటి యొక్క ర్యాంకులను గుర్తుంచుకోండి. ముఖ్యంగా భారత్ యొక్క ర్యాంకును మాత్రం తప్పనిసరిగా గుర్తుంచుకోండి. గత సంవత్సరం అంటే 2023 ర్యాంక్ వచ్చేసి 93 ఉండగా 2024 వచ్చేసరికి 96కు పెరిగింది. కాబట్టి వాటిని కూడా గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.